Praise the Lord. Good morning. ఈరోజు దేవుని వాగ్దానం: నీ ధర్మశాస్త్రము ప్రేమించు వారికి ఎంతో నెమ్మది కలదు. కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిది నూట అరవై ఐదు వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పుడున్న పరిస్థితులలో ఎక్కడ చూసినా నెమ్మది లేని స్థితిలో మనం ఉంటున్నాము. వ్యక్తిగతంగా, కుటుంబాలలో, సంఘాలలో, సమాజంలో ఎక్కడైనా కావచ్చు. అయితే సమాధానము కావాలి అంటే దేవుని ధర్మశాస్త్రమును ప్రేమిస్తే తప్పక నెమ్మది, సమాధానము కలుగుతున్నది అని వాక్యం సెలవిస్తుంది. ధర్మశాస్త్రము అంటే దేవుని వాక్యము, దేవుని శాసనాలు. ఆయన ఆజ్ఞలను మనము ప్రేమించే వారిగా ఉండాలి. కానీ చాలామంది ఈ విషయం గ్రహించలేకపోతూ లోకాన్ని, పాపాన్ని ప్రేమించి అనేకులు డిప్రెషన్కి గురవుతూ మానసికంగా కృంగిపోతూ తమ జీవితాలను అంతం చేసుకునే వారిగా ఉంటున్నారు. దేవుని వాక్యము, దేవుని మాటలను మనం ప్రేమిస్తే మన జీవితాలు, మన కుటుంబాలు కట్టబడతాయి. ఈ రోజు నుండైనా ధర్మశాస్త్రమును ప్రేమించడం నేర్చుకుందాము. ప్రార్థన. మా ప్రియమైన తండ్రి, మీ వాక్యం కొరకై వందనాలు. మీ ధర్మశాస్త్రాన్ని ప్రేమించడానికి మా అందరికీ నేర్పించండి. ప్రతి వారి కుటుంబాలను కాపాడి దీవించండి. యేసునామంలో అడుగుతున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్.